హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాగి అమర్ ఇద్దరు అంజు గురించి రణ్వీర్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే అనామిక మెడలో ఉన్న గోల్డ్ చైన్ని చూసుకుంటూ ఒక ఐడియా వేస్తుంది. వెంటనే టీ తయారు చేసి ఇక వాళ్ళకి టీ ఇస్తున్నట్లు చైన్ని తీసి కింద పడేస్తుంది. అమర్కి టీ ఇచ్చిన తర్వాత, అరే నా మెడలో ఉన్న గోల్డ్ చైన్ కనిపించట్లేదే, ఇందాక నా మెడలోనే ఉన్నిందే అని అనామిక వెతుక్కుంటూ ఉంటుంది. అక్క కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా, ఉండు నేను కూడా వెతుకుతాను అని బాగి అనామిక ఇద్దరు కలిసి వెతుకుతూ ఉంటారు. అప్పుడు చైను బాగి కంట పడిపోతుంది. అక్క ఇదేనా అని ఇస్తూ ఉండటంతో, అవును దీనికి ఒక లాకెట్ కూడా ఉంది, ఈ లాకెట్ అంటే నాకు చాలా ఇష్టం అని అనామిక అమర్కి గుర్తుకు వచ్చేలా కావాలనే లాకెట్ గురించి మాట్లాడుతూ ఉంటుంది. మెల్లగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏమైందండి, ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నారని బాగి అనడంతో, బాగి అంజు మెల్లో గోల్డ్ చైన్ వేస్తూ ఉంటాం కదా, దానిని రణ్వీర్కి చూపించామనుకో, ఒకవేళ రణ్వీర్ దానిని గుర్తుపడితే అంజు రణ్వీర్ కూతురని అర్థమైపోతుంది. ఒకవేళ గుర్తుపట్టకపోతే మనం నిజం చెప్పాల్సిన అవసరం కూడా లేదు అని అమర్ చెప్పటంతో, అవునండి మీరు కరెక్ట్గా చెప్పారు అని బాగి అంటుంది. అప్పుడే రాథోడ్ అక్కడికి వచ్చి, సార్ రణ్వీర్కి సంబంధించిన ఒక కేసు కోర్టులో నడుస్తోందని చెప్పాను కదా, అది రణ్వీర్ కూతురి కేసు అంట. ఇప్పటికే చాలాసార్లు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తానని వాయిదాల మీద వాయిదాలు తీసుకున్నారంట. ఈరోజు చివరి వాయిదా అంట అని రాథోడ్ మొత్తం వివరాలు చెప్పటంతో, అయితే అంజుని తన కూతురులా కోర్టులో ప్రొడ్యూస్ చేయటానికే రణ్వీర్ అంజుని కిడ్నాప్ చేయాలని చూశాడా అని బాగి అమర్ ఆలోచిస్తూ ఉంటారు. అవునండి, ఖచ్చితంగా కోర్టులో కూతురుగా ప్రొడ్యూస్ చేయటానికే అంజుని కిడ్నాప్ చేయటానికి ప్రయత్నించి ఉంటాడు. మీరు చెప్తున్నది కరెక్టే అనిపిస్తోందని బాగి అనడంతో, ఇప్పుడే రణ్వీర్ ఇంటికి వెళ్ళి నేను మొత్తం క్లారిటీగా తెలుసుకొని వస్తాను. బాగి నువ్వు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో, పద రాథోడ్ వెళ్దామని అమర్ రాథోడ్ బయలుదేరి వెళ్తారు. మేడం ఇదిగోండి ఈ ఫైలు ఇంట్లో పెట్టండి అని రాథోడ్ తన చేతిలో ఉన్న ఫైల్ని బాగి చేతికి ఇచ్చి వెళ్తాడు. తర్వాత అంజు ఆటోలో రావటంతో, లాయరు అదిగో అంజు వచ్చేస్తోంది, నువ్వు వెళ్ళి లగేజ్ తీసుకురా అని రణ్వీర్ చెప్తాడు. అంజు లోపలికి వచ్చే లోపల లాయర్ లగేజ్ తీసుకొని రావటంతో, అది తీసుకెళ్ళి నువ్వు కారులో పెట్టు అని లాయర్ని పంపించేసి, ఏంటి అంజు ఇలా వచ్చావు అని రణ్వీర్ ప్రశ్నిస్తూ ఉంటారు. అంకుల్ ఓషన్ పార్కులో నన్ను కిడ్నాప్ చేసింది మీరే కదా అని అంజు అడగటంతో ఇక రణ్వీర్ ఒక్కసారిగా అంజు ముందు మోకరిల్లేసి, అవునంజు నేను నిన్ను కిడ్నాప్ చేయాలని ప్రయత్నించాను, సారీ అంజు, ఎందుకంటే నేను బిజినెస్ చేసి చాలా డబ్బులు లాస్ అయిపోయాను. ఇప్పుడు నా కూతురు వచ్చి సాక్ష్యం చెప్తేనే కోర్టులో కేసు గెలుస్తాను, అప్పుడు డబ్బులన్నీ నాకు వస్తాయి, లేకపోతే నేను చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. అందుకే నిన్ను తీసుకువెళ్ళి నా కూతురు అని చెప్పి నేను కేసు గెలిచేలా చేద్దామనుకున్నాను, అందుకే నిన్ను కిడ్నాప్ చేశాను, సారీ అంజు సారీ అని రణ్వీర్ అంటే, అంటే అంకుల్ నేనంటే మీకు చాలా ఇష్టం కదా, మరి ఎందుకు ఇలా చేశారని అంజు అంటే, అదే కదా నువ్వు అంటే నాకు చాలా ఇష్టం, అందుకే నా కూతురుగా కోర్టులో సాక్ష్యం చెప్తావని నిన్ను తీసుకువెళ్దాం అనుకున్నానమ్మా. ఒక మాట అడుగుతాను చెప్తావా? ఇప్పుడు కోర్టులో నాతో పాటి కోల్కతాకి వచ్చి సాక్ష్యం చెప్తావా అంజు, ప్లీజ్ అంజు అని వేడుకుంటూ ఉంటాడు.
మీరింత కష్టాల్లో ఉన్నారని మా డాడీని అడిగితే మా డాడీ నన్ను పంపించేవారు కదా అని అంజు అంటే, లేదంజు మీ డాడ్ అస్సలు ఒప్పుకోడు, అందుకే మీ డాడీకి తెలియకుండా నాతో పాటు కోల్కతా వచ్చి సాక్ష్యం చెప్తావా అని రణ్వీర్ అడగటంతో, ఎవరైనా తప్పు చేసి సారీ చెప్తే దానిని యాక్సెప్ట్ చేయమని మా మమ్మీ చెప్తూ ఉండేది, కాబట్టి నేను మిమ్మల్ని క్షమించేస్తున్నాను అంకుల్, నేను మీతో కోల్కతా వస్తాను, వచ్చిన తర్వాత మా డాడీకి ఫోన్ చేసి మీతో పాటు తీసుకువచ్చానని చెప్తారా, ఎందుకంటే మా డాడీ చాలా టెన్షన్ పడతారు కదా అని అంజు అనడంతో, సరే తప్పకుండా చెప్తానమ్మా అని రణ్వీర్ అంటాడు. అయితే ఇప్పుడు మనం కోల్కతా బయలుదేరి వెళ్దాం, త్రీ అవర్స్లో మనం ఫ్లైట్లో వెళ్తే అక్కడ ఉండొచ్చు, సాక్ష్యం చెప్పిన తర్వాత మళ్ళీ తిరిగి తీసుకువచ్చేస్తానని రణ్వీర్ అంటే అలాగేనని అంజు అంటుంది. వెళ్ళు, నువ్వు వెళ్ళి కారులో కూర్చో, నేను ఇప్పుడే లగేజ్ సర్దుకొని వచ్చేస్తానని రణ్వీర్ చెప్పటంతో అంజు కారు దగ్గరికి వెళ్తుంది. వెంటనే రణ్వీర్ మీసాలు తిప్పుకుంటూ చాలా గర్వంగా మనోహరికి ఫోన్ చేస్తాడు. అంజు వచ్చేసిందా అని మనోహరి అడగటంతో వచ్చేసింది, నాతో రావటానికి సాక్ష్యం చెప్పటానికి కూడా ఒప్పుకునేసింది, ఇంట్లో ఇంకా అంజు కనిపించట్లేదని ఎవరూ టెన్షన్ పడడం లేదు కదా అని రణ్వీర్ అడగటంతో ఇంకా అలాంటిదేం లేదు, ఏదైనా జరిగితే నేను చూసుకుంటాను, ముందు నువ్వు తీసుకువెళ్ళి సాక్ష్యం చెప్పించుకో అని మనోహరి ఫోన్ పెట్టేస్తుంది. బాగి అనామిక కూరగాయలు కట్ చేస్తూ ఉంటే ముగ్గురు పిల్లలు కూడా అంజు అంజు అని వెతుక్కుంటూ వస్తారు. అదేంటి అంజు పైనే ఉంది కదా, నన్ను అడుగుతున్నారేంటని బాగి అంటే, ఆడుకోటానికి పైకి వెళ్తానంటే ఇంకా కిందికి వచ్చిందేమో అనుకున్నాం, ఇక్కడ లేదా, మరి ఏమైపోయినట్లు అని పిల్లలు టెన్షన్ పడుతూ ఉంటారు. అవునా అని అందరూ ఇండ్లంతా వెతుకుతూ గార్డెన్లో అక్కడ ఇక్కడ మొత్తం వెతుకుతారు. అయ్యో ఎక్కడా లేదే, ఇప్పుడు అంజు ఎక్కడికి వెళ్ళింది అని బాగి అనామిక మరింత టెన్షన్ పడుతూ ఉంటారు. అమర్ రాథోడ్ రణ్వీర్ ఇంటికి రాగానే అక్కడ తాళం వేసి ఉంటుంది. సార్ తాళం వేసి ఉందేంటి సార్ అని రాథోడ్ అంటే, ఖచ్చితంగా కోర్టులో సాక్ష్యం చెప్పటానికి రణ్వీర్ కోల్కతా బయలుదేరి ఉంటాడు అని అమర్ అంటాడు. అప్పుడే బాగి ఫోన్ చేసి, ఏమండి ఏమండి అంజు కనిపించట్లేదండి, సీసీ క్యామ్ కూడా చెక్ చేశానండి అని బాగి అంటే, రణ్వీర్ ఏమైనా ఇంటికి వచ్చాడా, మరి అంజు సీసీ క్యామ్లో ఎక్కడికి వెళ్ళిందని అమర్ అడగటంతో గేటు బయటికి వెళ్ళిపోయిందండి, రణ్వీర్ అయితే ఇంటికి రాలేదని బాగి చెప్పటంతో, అయితే అంజు ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలుసు, నువ్వేమీ కంగారు పడకు బాగి, నేను అంజుని సేఫ్గా ఇంటికి తీసుకువస్తాను అని అమర్ ఫోన్ పెట్టేస్తాడు. ఏమండి ఏమండి అంటూ ఇక బాగి చాలా చాలా టెన్షన్ పడుతూ కుప్పకూలిపోతూ ఉంటుంది. ఏమైంది సార్ అని రాథోడ్ అడగటంతో రణ్వీర్ అంజుని తీసుకొని ఆల్రెడీ కోల్కతా బయలుదేరి వెళ్ళిపోయాడు రాథోడ్, మనం నేరుగా కోల్కతా వెళ్దాము, అక్కడ అంజు చేత కోర్టులో సాక్ష్యం చెప్పిస్తూ రణ్వీర్ నాకు దొరికిపోవాలి, అప్పుడు రణ్వీర్ని అస్సలు వదిలిపెట్టను, నా అంజునే ఎత్తుకెళ్ళిపోతాడా అని అమర్ కోపంతో రగిలిపోతూ బయలుదేరి వెళ్తూ ఉంటాడు. తర్వాత అనామిక గుప్తా గారు గుప్తా గారు అని కేకలు పెట్టడంతో ధూమ్తక అంటూ ఆయన ప్రత్యక్షమవుతారు. అంజు ఎక్కడికి వెళ్ళిపోయింది అని అనామిక అడగటంతో ఇంకెక్కడికి, తన జన్మస్థానంకే వెళ్ళిపోయింది అని కోల్కతా వెళ్ళిందని గుప్తా గారు అర్థమయ్యేలా చెప్తారు. అయితే ఏమీ జరగదు కదా, అంత మంచి జరుగుతుంది కదా, చెప్పండి గుప్తా గారు అని అనామిక ప్రశ్నిస్తూ ఉంటే, అంత మంచి జరుగుతుంది బాలిక, కానీ ఏది ఎప్పుడు ఎలా జరుగునో ఏదియో కూడా ఎవరూ చెప్పలేరు. కానీ నువ్వు ఈ లోకం వదిలి మాతో వచ్చుచున్నప్పుడు నువ్వు బాధపడకూడదని ఇలా చెప్తున్నాను. సమస్యకి పరిష్కారము అన్నీ కూడా ఈ ఇంటిలోనే ఉన్నాయి. కానీ అతగాడేమో అక్కడికి వెళ్ళాడు. తెలుసుకోవాల్సిన నిజాలన్నీ తెలుసుకొని వస్తాడు. పూర్తి సమస్యకి పరిష్కారాలు ఎప్పుడు తెలుస్తాయో మాత్రం అది చెప్పలేని పరిస్థితి అని గుప్తా గారు చెప్పి మాయమైపోతారు. తర్వాత అంజు కోర్టులో కూర్చొని ఉంటుంది. చూడమ్మా, నువ్వు నేను చెప్పినట్లుగానే జడ్జి గారికి చెప్పాలి, అంతా గుర్తుంది కదా అని రణ్వీర్ అడగటంతో అలాగే అంకుల్, మీరు చెప్పమన్నట్లే చెప్తాను, డాడీకి కాల్ చేశారా అని అంజు అంటే, లేదు నువ్వు కోర్టులో జడ్జి గారికి చెప్పిన తర్వాత కాల్ చేస్తాను అని రణ్వీర్ అంటే, లేదంకుల్ ఇప్పుడే చేయండి, నేను కూడా డాడీతో మాట్లాడాలి అని అంజు మొండికేస్తూ ఉంటుంది. దాంతో రణ్వీర్ మాట్లాడకుండా పక్కకు వెళ్ళిపోతాడు. అప్పుడే లాయర్ అంజు దగ్గరికి వచ్చి, రణ్వీర్ అంకుల్ చాలా టెన్షన్గా ఉన్నారు, నువ్వు కోర్టులో జడ్జి గారికి సాక్ష్యం చెప్పిన తర్వాత రణ్వీర్ అంకుల్ నీకు మీ నాన్నతో మాట్లాడిస్తాలే, అంతవరకు కొంచెం మొండి చేయకు అని లాయర్ నచ్చ చెప్తూ ఉంటాడు. ఇక రేపటి ఎపిసోడ్లో జడ్జి గారు ఈ బోన్లో ఉన్న వ్యక్తి నీకేమవుతారో చెప్పమ్మా చెప్పు అని ప్రశ్నిస్తూ ఉంటే అంజు ఆలోచిస్తూ ఉంటుంది. అమరేమో అక్కడికే బయలుదేరి వస్తూ ఉంటాడు.